Hi brothers, అందరికీ నమస్తే. Welcome to my channel. నా పేరు వచ్చి రమేష్, నాది మైదుకూరు. నేను కువైట్లో డ్రైవర్ అయితే పనిచేస్తున్నాను అనమాట. నేను కువైట్ గురించి వీడియో చేసి నేను అప్లోడ్ చేస్తాను ఉంటా. ఈ వీడియోలు మీకు నచ్చితే లైక్ కొట్టండి, అట్లే షేర్ చేయండి. ఇంకా నా వీడియోలు మీకు నచ్చి బాగుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉండండి. ఈరోజు మ్యాటర్ వచ్చేసి ఏంటంటే ఈ talabat డెలివరీ బాయ్స్ అనమాట. ఫుడ్ డెలివరీ చేసే తలాబాత్లో పనిచేస్తుంటారు అనమాట డెలివరీ బాయ్స్గా. వాళ్ళ జీతం ఎంత, వాళ్ళు రోజుకి ఎన్ని డెలివరీ చేస్తే, అంటే రోజుకి ఎన్ని డెలివరీ చేస్తే ఎంత డబ్బులు వస్తుంది, నెలంతటి కలిపి ఎన్ని డెలివరీ చేస్తే మనకు అనుకునే డబ్బు మనకు అనుకునే డబ్బు ఎంత వస్తుంది అనే విషయాలు అయితే మీకు నేను ఇప్పుడు చెప్తాను అనమాట. ఇది పని దీంట్లో కష్టమా లేకుంటే ఇంకా బాగానే ఉంటుందా, మంచిగా ఉంటుందా అనే విషయాలు అయితే మీకు నేను చెప్తాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. ట్రాఫిక్ లేకపోతే ఇప్పుడు మన ఇండియా నుంచి కానీ ఇంకా చాలా దేశాల నుంచి అయితే కానీ ఈ తలాబాతులు అయితే ఇంకా పనిచేస్తుంటారు. ఈ talabat చాలా పెద్ద పెద్ద కంపెనీ అనమాట. మొత్తం కువైట్లో మొత్తం ఫుడ్ కానీ ఇంకా మెడిసిన్ కానీ చాలా చాలా అయితే ఇంకా ఈ తలాబాతులు డెలివరీ అయితే చేస్తుంటారు అనమాట మనుషులు పెట్టుకొని. ఇప్పుడు నేను మొన్న రీసెంట్గా మా ఇంటి దగ్గరికి అయితే ఇంకా మన తెలంగాణ సంబంధించిన జగిత్యాల అంట ఆయనది. ఆయన మా ఇంటి దగ్గరికి ఫుడ్ అయితే తీసుకుని వచ్చిండంట. ఫుడ్ తీసుకుని వచ్చిండు. అతను కొత్తగా వచ్చిండు అనమాట. అడ్రస్ ఎత్తులాడుతుంటే నేను బయట ఉన్నా, చెప్పిన అనమాట. పలానా నెంబర్ చెప్తే ఇదే అని చెప్పిన. అంటే అతను హిందీలో మాట్లాడాడు. తర్వాత నాకు కొంచెం చూస్తే నా తెలుగు ఆయన దగ్గర ఉన్నాని చెప్పి, తెలుగు ఆయన లాగా ఉన్నాడని చెప్పి ఆయనతో నేను మాట్లాడడం అయితే జరిగింది. మాట్లాడినప్పుడు చెప్పిన అనమాట. నేను అడిగిన, అన్నా కొత్తగా వచ్చినామని చెప్పిన. అవును కొత్తగా వచ్చినా అని చెప్పిండు. ఏందన్నా దీంట్లో మా talabat కదా, ఎట్లా దీంట్లో ప్రాసెస్ ఏంది, ఎట్లా ఫుడ్ మీకు ఏం చేస్తారు, సపరేట్ చేస్తారు, మీకు జీతం ఎంత ఇస్తారు, మీ రూమ్ ఏంది, ఎట్లా దీని పని మీకు ఎంత ఖర్చు అయిందని చెప్పేసి ఇలాంటివన్నీ అయితే నేను అతను అడిగడం జరిగింది అనమాట. అడిగినప్పుడు జరిగినప్పుడు చెప్పినప్పుడు ఆయన చెప్పిన కొన్ని విషయాలు అయితే తెలిసి నాకైతే కొంచెం పని కష్టమేది, అందులో పని కష్టమే, దీనికన్నా కొంచెం డ్రైవర్ మీద ఇంట్లో డ్రైవర్ పనిచేసే వాళ్ళ పని బెటర్ అనిపించింది నాకైతే కనుక. ఎందుకంటే అంత కష్టం అంట. ఆయన కూడా చెప్పిండు, నేను బాగానే ఉంటుందని చెప్పేసి దీనికైతే వచ్చిన, దీనికి వచ్చిన తర్వాత నాకు అర్థమవుతుంది అన్న, కొంచెం కష్టంగానే ఉందని చెప్పిండు. సరే అన్న అని చెప్పి నీకు రానికి ఎంత ఖర్చు అయింది, ఏం కథ అన్న అని అడిగిన, అతను రానికైతే 1,00,000 రూపాయలు అయితే ఖర్చు అయిందంట. మొత్తం అది సున్ వీసా కదా, కంపెనీ వీసా కాబట్టి 1,00,000 రూపాయలు అయితే అయింటుంది. వచ్చిన ఒక 2 నెలలు దగ్గర దగ్గర 50 రోజులు అయితే ఇంకా అతను రూమ్లోనే ఉన్నాడంట. మళ్ళీ రూమ్లో ఉన్నప్పుడు నీకు ఫుడ్ అని చెప్పిన, అంటే ఫుడ్ అన్న రూమ్ అయితే వాళ్ళే ఇస్తారు, కానీ నాకు ఫుడ్ అయితే వీళ్ళు ఫుడ్కి 15 దినాలు అయితే డబ్బులు ఇచ్చిండు. 15 దినాలు ఏం సరిపోదని చెప్పిండు. కరెక్టే అని చెప్పింది. 15 దినాలు అయితే కనుక ఏం సరిపోదు మనకు కువైట్లో ఉండే రేట్లకు అయితే కనుక ఫుడ్ రేట్లకు ఆ డబ్బులు సరిపోవు. కాకపోతే మనం తప్పదు కదా, రూమ్ అయితే వాళ్ళదే, రూమ్ అయితే వాళ్ళే ఇస్తారు. ఆ రూమ్లో 10 మంది కానీ 15 మంది కానీ అట్లయితే ఉంటారు, చాలా మంది అయితే రూమ్లో ఉంటారు. కొన్ని ఇంకా సరే అని చెప్పింది. ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఆయనకు లైసెన్స్ వచ్చిందంట. ఇంకా ఫుడ్ డెలివరీ చేయడానికి అయితే పోయిందంట. పోయిన తర్వాత కొన్ని విషయాలు చెప్పిండు అనమాట. ఏంటంటే మనము రోజుకి ఎన్ని డెలివరీ ఫుడ్ ఎన్ని డెలివరీ చేస్తే మనకు డబ్బులు ఎంత వస్తుంది, నెల మీదట రోజుకి ఎన్ని కదా, నెల అంతటి కలిపి ఎన్ని సప్లై చేస్తే ఎన్ని డెలివరీ చేస్తే మనకు డబ్బులు ఎంత వస్తుంది అని చెప్పి ఆయన విషయాలు చెప్పినప్పుడు నాకు అది కొంచెం ఇది కొంచెం కష్టమే అనిపించింది. కష్టమే కొంచెం. చాలామంది ఏంటంటే ఫుడ్ డెలివరీ కదా డబ్బులు దండిగా వస్తాయి బాగానే ఉంటుందని చెప్పేసి చాలామంది అయితే వస్తున్నారు. కానీ దీంట్లో దిగిన తర్వాత అయితే రంగం అర్థమవుతుంది. అతను చెప్పింది ఏంటంటే రోజుకి 15 డెలివరీ చేయాలంట. 15 ఫుడ్ మనము డెలివరీ చేస్తే మనకి అంటే ఖచ్చితంగా ఆడికి చేర్చే కనుక మనం అనుకున్న జీతం వస్తుంది. అంటే నెలకి అప్పటికి 430 420 అయితే నాకు చెప్పిండు ఆయన. అన్ని వరకు చేర్చే కనుక నెలకి 150 దినార్లు అయితే డబ్బులు వస్తుందంట. ఒకవేళ అనా మనము ఒకవేళ చేయకపోతే అన్ని చేయకపోతే మనకు ఏమన్నా జీతం తగ్గడం కానీ చేస్తారంటే అవునన్నా 420 30 పైకి చేర్చా కానీ మనకైతే 150 దినాలు వస్తుంది. ఇంకా తగ్గు ఎంత తగ్గించినా కూడా తగ్గించే కనుక మన డబ్బులు అయితే ఇంకా వాళ్ళు తగ్గించానే ఉంటారు. మనం ఎన్ని అయితే ఇంకా దానికి తక్కువ వచ్చి అంత మైనస్ డబ్బులు అయితే లెస్ చేసి మైనస్ చేసి మనకు డబ్బులు అయితే ఇస్తారన్న. అంటే అప్పటికి 130 140 120 లోపల అట్లా వస్తుంటాయి అన్నాడు. మరి సరేనా అన్ని రోజుకి నువ్వు రోజుకి 15 డెలివరీ చేస్తున్నావా అన్నా. లేదన్నా ఏడైతున్నాయి రోజుకి 11 12 13 ఇంతకు మించి అవుతున్నాయి, ఇంకా అవతలికి దాటైతే పోవట్లేదు అని చెప్పిండు. మరి ఎట్లన్నా అంటే మరి తెలుదన్నా నేను ఇప్పుడు ఫస్ట్ టైం కదా చేసేది, మరి తీసుకున్నప్పుడు జీతం తక్కువ వేస్తారు అని అన్నాడు. మరి ఇంకెట్లన్నా మరి మనకు నెలకు మీరు బయట 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకుని వచ్చిండ్రు, బయట పని మీద వచ్చినారు, నెల కనీసం ఒక 50,000 రాకపోతే ఎట్లా అని చెప్పిన. అంటే చూడాలన్నా చేసి తర్వాత ఎట్లయితే అన్నాడు. అంటే మనం అనుకునే దానికి ఈ తలాబతులు అయితేనేమి ఫుడ్ డెలివరీ చేయడానికైతే డెలివరీ బాయ్స్గా మనం అనుకునే దానికైతే కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. కాంపిటీషన్ అన్న ఇక్కడ చాలా మంది ఉన్నారు, చాలా దేశాలకు సంబంధించిన వాళ్ళు చాలా దాంట్లో అయితే తలాబతులు అయితే పనిచేస్తున్నారు అనమాట. రావాలంటే ఫుడ్ డెలివరీ కోసం రావాలంటే వీళ్ళు కేఎఫ్సీ కానీ మెక్డొనాల్డ్ కానీ ఇంకా కెరీబో ఇలాంటి దండి దండి ఉన్నాయన్నమాట. వాటి దగ్గర వీళ్ళు అయితే ఇంకా గంటలు గంటలు వెయిట్ చేయాలి, ఆడ పోయి కూర్చొని ఉండాలి. వాళ్ళు చెప్పినప్పుడు వీళ్ళు పోయి తీసుకుపోయి ఫుడ్ అయితే డెలివరీ అయితే ఇచ్చి ఉండాలి. అట్లే కొన్ని వీటిలో కొన్ని కొన్ని కష్టంగా ఉన్నాయండి, మా కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు కోవిడ్ దగ్గర తీసుకుపోతారు, వాళ్ళు టైం టు టైం పోవాలి. ఇప్పుడు 10 నిమిషాలు చెప్తే 10 నిమిషాల టైం కల్లా పోవాలి, లేకుంటే ఎందుకు లేట్ అయింది ఏం లేట్ అయింది అని చెప్పేసి వారు ఆన్లైన్లో రిపోర్ట్ కొడతారు, సరిగ్గా రావడం లేదు డెలివరీ అని చెప్తే వీళ్ళు మళ్ళీ అరుస్తారు. అట్లే ట్రాఫిక్, ఈ ట్రాఫిక్ ఎట్లుంటుందంటే చాలా దారుణంగా ఉంటుంది కోవిడ్ ట్రాఫిక్లలో. వీళ్ళు పోయే స్పీడ్ ఎంత తెలుసా, తలాబత్లో కనీసం 110 స్కూటర్లో 110 పైన పోతాను. నేను పోతాంటా కదా కార్లో పోయినప్పుడు చూస్తా కదా, నాకన్నా నేను 120 పోతుంటే నాకన్నా ఎక్కువ పోతుంటారు వాళ్ళు. అంత స్పీడ్ పోవాలి, పోకపోతే టయానికి ఫుడ్ వాళ్ళకి డెలివరీ చేయకపోతే వీళ్ళు కష్టం కదా. కొన్నిసార్లు వీళ్ళు కింద పడడము, పాపం నా కళ్ళ ముందర అయితే చాలా మంది కింద పడ్డారు, చాలా మంది కింద పడి దెబ్బలు గాయాలు జరిగినాయి, కొందరు చనిపోయినారు. ఈ ఫుడ్ చేసేటోళ్ళు అంత స్పీడ్ పోతుంటారు అనమాట. వీళ్ళు ఇట్లా ఇట్లా పోతుంటారా, ఈ కోవిడ్ వాళ్ళు చాలా స్పీడ్ పోతుంటారు. ఇట్లా అంటే కింద పడిపోవడం పాపం దెబ్బలు తగులుతుంటాయి, బండ్లు డ్యామేజ్ అవుతుంటాయి. చాలా చూసిన అనమాట నా కళ్ళతో నేనైతే. ఇంకా అట్లే కొందరు లోపల పోతారు, ఇప్పుడే 10 నిమిషాలు అవుతుందని చెప్పేసి లోపల పోతారా, లోపల పోయి మళ్ళీ రారు, డబ్బులు ఇవ్వరు. కొన్ని ఇలాంటి కేసులు కూడా నేను చూసిన అనమాట. డబ్బులు ఇవ్వకుండా అట్లే పోయేసి మళ్ళీ రారనమాట. అట్లా ఏమైందంటే అట్లాంటప్పుడు వీళ్ళు డబ్బులు కంపెనీలు వీళ్ళు కట్టుకోవాల్సిందే, కంపెనీకి వీళ్ళు కట్టాల్సిందే. వాళ్ళు పోయి చెప్తే వీళ్ళు మేము ఇచ్చినాం అది ఇది, ఇంకా కోవిడ్లు కదా మనం ఏం చేయనీకి ఉండదు. అట్లా కొందరు అయితే అట్లా కొందరు చేస్తారు. అట్లా ఒక డెలివరీ బాయ్ కట్టిన కోవిడ్ అయినా గీలేదని చెప్పి కోర్టు అయితే కనుక అతనికి నెల 2 నెలల్లో జైలు శిక్ష కూడా వేసింది అనమాట. కేసు పెట్టింటే వీళ్ళు పోయి అట్లా ఉంటాయి అనమాట. డబ్బులు ఇవ్వరు, కొన్ని రిస్క్ అయితే ఉంటాయి ఈ తలబత్తులో. ఈ ఫుడ్ చేసే డెలివరీ బాయ్స్కి అయితే కువైట్లో రిస్కే, బండ్లో పోతుండాలి. ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, విపరీతమైన ఎండ ఉంటుంది, వేడి ఋతువు వస్తుంది. ఆ వేడిలో వీళ్ళు డెలివరీ చేయాలంటే ఇంకా వాళ్ళ అబ్బబ్బ నాయనబ్బ అయితే కనబడతాడు, మబ్బు దిమ్మ తిరిగిపోతుంది, అట్లా ఉంటుంది అనమాట. వేడి అట్లా ఉంటుంది. చలికాలం కూడా అంతే, చలి విపరీతంగా ఉంటుంది, చలి వణికిపోతుంటారు. ఆ వణికిపోయే చలి కూడా వీళ్ళు డెలివరీ అయితే చేయాల్సిందే, ఫుడ్ డెలివరీ చేయాల్సిందే. ఒకవేళ వీళ్ళు పోలేకపోతే వీళ్ళకే లాస్, డబ్బులు అయితే ఇంకా చేయకపోతే ఇంకా డబ్బులు కట్ అయిపోతాయి. డబ్బులు కట్ అయిపోయినప్పుడు కొంచెం కష్టమే కదా. మనం ఇంత దూరం వచ్చింది డబ్బులు సంపాదించుకోనికి. మనం అనుకునేటువంటి అదే 15 చేయకుండా 15 నెలలకి రోజుకి 15, మొత్తం నెల మీద 430 డెలివరీలు చేయకపోతే జీతం తక్కువ వచ్చే, ఇంకా ఎందుకు మనం ఇంత దూరం రావడం వేస్ట్ కదా. కాబట్టి వీళ్ళు టెన్షన్ అనమాట, నాకు డెలివరీ రావాలి రావాలి అని చెప్ప రావాలి కావాలి కావాలి టెన్షన్ పడుతుంటారు. వాళ్ళ దగ్గర కేఎఫ్సీ కానీ మెక్డొనాల్డ్ కానీ వీళ్ళు వీటి వాటి దగ్గర కనుక వెయిట్ చేస్తూ ఉండాలన్నమాట, గంట గంటలు వెయిట్ చేస్తూ ఉండాలా, అట్లుంటుంది అనమాట. డెలివరీ బాయ్స్ కువైట్లో చాలా కష్టమే, ఈజీగా అయితే ఏం కాదు, ఈజీ అయితే ఉండదు, చాలా కష్టంగా అయితే ఉంటుంది. చాలామంది వస్తుంటారు కానీ మేము అడుగుతాను కదా, మేము మా ఇంటి దగ్గర వచ్చినప్పుడు అడుగుతుంటామన్నమాట ఎట్లుంటుందని చెప్తే వాళ్ళు చెప్పేది అదేం పర్వాలేదు, బాగాలేదు పర్వాలేదు, ఇంకా వచ్చినాం కదా చేసుకోవాలి తప్పదు అనే కిందికైతే ఇంకా వీళ్ళు చెప్తా ఉంటారు అనమాట. దానికన్నా నాకు ఇంత చెప్పిన తర్వాత నాకు అనిపించింది ఒకటే, దీనికన్నా కువైట్లో మా డ్రైవర్ పని మేలు, డ్యూటీలు ఉంటే నిమ్మలంగా పోతాం, లేదంటే రూమ్లో అయితే ఉంటాము, మాకు అన్నం ఇస్తారు ఫుడ్ ఇస్తారు, వాళ్ళు తిని నిమ్మలంగా అయితే ఉంటాము అని ఇదే మంచిది అనిపిస్తుంది. వీళ్ళకి ఫుడ్ మళ్ళీ మర్చిపోయినా కదా, వీళ్ళకి ఫుడ్ కూడా లే, ఫుడ్ రూమ్ అయితే ఇస్తారు కానీ ఫుడ్ మాత్రం వీళ్ళే చేసుకోవాలి, వీళ్ళే తినాలి, సరిపోతుంది. ఫుడ్ చేసుకోనికి మళ్ళీ ఏమన్నా తీసుకోనికి అంటారు కదా, ఆడికాడికే మొత్తం. ఎంత బయట పని చేసినా కూడా ఆడికాడికే. దానికన్నా ఇంట్లో పని మేలు, ఎందుకంటే మా నెల జీతం మాకు వస్తుంది, ఇంట్లో ఫుడ్ ఇస్తారు, మాకు ఏమన్నా కావాలో అన్నీ వస్తాయి. కాబట్టి నాకు తెలిసి బెటర్, ఏ రిస్క్ లేకోకుండా, టెన్షన్ లేకోకుండా, నిమ్మలంగా లేకోకుండా ఇంట్లో ఉండి డ్రైవర్ పని చేసుకుంటేది మేలని నాకైతే కనుక అనిపించింది. అది వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, అట్లే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్టింగ్గా ఉండండి. Thank you so much, thank you all, bye bye.